AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాటలో 10 మంది మృతి చెందగా మరికొందరు తీవ్ర గాయాల పాలైన ఘటన పలువురు హృదయాలను కలిచివేసింది. దీంతో ప్రధాని మోదీ, AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపి క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించేలా అన్ని సహాయక చర్యలు చేపట్టాలని సూచించారు. దీంతో ఘటనా స్థలం చేరుకున్న జిల్లా పోలీస్ యంత్రాంగం ఈ తొక్కిసలాటపై విచారణ చేపడుతూ సహాయక చర్యలు చేపడుతున్నారు.
కొంచెం వచ్చేయండి.
పడిపోయినట్టున్నారు.
హాస్పిటల్.
మనం సంఘటనా స్థలానికి జిల్లా కలెక్టర్ స్వప్న దినకర్ కూడా చేరుకున్నారు. స్థానిక పోలీసులు పరిశీలించారు. పరిశీలించి ఎలా జరిగింది ఏంటనేది పోలీసులతో మాట్లాడి వివరాలు తెలుసుకుంటున్నారు. అయితే ఎస్పీ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులపై కొంత అసహనం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తున్నది.
6:30 నుండి అయితే.
ఊళ్ళో ట్రాఫిక్ ఫుల్, అన్ని వైపుల నుంచి ట్రాఫిక్, అన్ని సందుల నుంచి కూడా ఆటోలు ఫుల్.
నాకు ఇప్పుడు 11:45 ఎందుకు జరిగింది ఇది? అంటే ఆ టైం గేట్ క్లోజ్ చేసామా ఏదైనా ఉందా? యాక్చువల్గా జనాలు ఎక్కువైపోవడం కంట్రోలింగ్ 6 నుంచి కంటిన్యూస్గా టెంపుల్ ఓపెన్ గానే ఉంది. మనం క్లోజ్ చేయడం, జనాలు రావడం, ఓపెన్ చేయడం అలా జరగలేదు.
అలా లేదు sir, incoming and out going రెండు అవుతుంది.
5 సంవత్సరాల వృద్ధుడు ఆయన సొంత స్థలంలో వెంకటేశ్వర స్వామి మీద భక్తితో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. నిర్మించి ప్రారంభించి కరెక్ట్గా 4 మాసాలు పూర్తయింది. ఇక్కడ ఆలయం నిర్మించినట్టుగా ఈ టౌన్లో ఉన్నటువంటి చాలా మంది కూడా తెలియదు. అయితే ఈ రోజు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి ఏకాదశి ఈ 4 మాసాల్లో వచ్చినటువంటి భక్తులు దీని మీద పెద్ద ప్రచారం లేకపోవడం, ఒకరికొకరు మాట్లాడుకోవడం, ఈ ఆలయం బాగుంది, దీని చిన్న తిరుపతిలా ఉందని చెప్పి టాక్లో ఒకరికొకరు మాట్లాడుకుని ఈరోజు ఊహించిన దానికంటే విపరీతంగా జనాలు. నేను కూడా అక్కడికి వెళ్ళి సంఘటనా స్థలాన్ని చూశాను. వెళ్ళడానికి ఒక దారి ఉంది, రావడానికి ఒక దారి ఉంది. ఇక్కడ ఏదో తొక్కిసలాట చేసి చనిపోవడం కాదు. వెళ్ళే దారిలో ఒక రైలింగ్ ఉంది, మీరు కూడా వెళ్ళి చూస్తారు. వచ్చేవాళ్ళు రైలింగ్ పట్టుకొని ఆలయంలో 2 ఫ్లోర్లు ఉంటాయి. ఒక ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్, రెండో ఫ్లోర్లో వెంకటేశ్వర స్వామి ఆలయం. మెట్లు ఎక్కి వెళ్ళాలి. మెట్లు ఎక్కేటప్పుడు రైలింగ్ ఉంది. ఎక్కిన ప్రతి ఒక్కరూ రైలింగ్ పట్టుకున్నారు. ఎప్పుడైతే అందరూ రైలింగ్ పట్టుకుని ఏలబడ్డారో ఆ రైలింగ్, ఫిక్స్డ్ రైలింగ్ ఊడి మీద పడింది. ఎప్పుడైతే రైలింగ్ మీద పడిందో ఒకరికొకరు దెబ్బలు ఆందోళించుకుని ఒకరి మీద ఒకరు పడ్డారు. సంఘటన జరిగిన వెంటనే మాకు సమాచారం వస్తే వెంటనే అంబులెన్స్ పంపించాం. హుటాహుటన అందరికీ హాస్పిటల్కి పంపించాం. అక్కడ అందరూ గుమ్ముకూడితే ఒక్కొక్కరికి రైలింగ్ చూస్తే అక్కడ స్పాట్లోనే 7 మంది మహిళలు స్పాట్లోనే చనిపోవడం జరిగింది. 20 మందికి హాస్పిటల్కి పంపించాం. 20 మందిలో హాస్పిటల్కి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అవుతున్న సమయంలో ఒక 2 మహిళలు హాస్పిటల్లో చనిపోయారు. ఒక 9 సంవత్సరాల బాలుడు హాస్పిటల్లో చనిపోయారు. ఇప్పటికీ 8 మంది మహిళలు, ఒక 9 సంవత్సరాల బాలుడు ఇక్కడ చనిపోయారు. ఇక్కడ జాయిన్ అయినటువంటి మిగతా వాళ్ళలో ఒక 2 మహిళల్ని కొద్దిగా సీరియస్గా ఉంది, కండిషన్ బాగులేదని ఇమీడియట్గా ఆలోచన చేయకుండా అంబులెన్స్ తెచ్చి శ్రీకాకుళం రిమ్స్ ఒక ఇద్దరికి పంపించారు. ఇక్కడ 16 మంది ఇన్పేషెంట్లుగా ఉన్నారు. అందరి దగ్గరికి వెళ్ళాం, అందరితో మాట్లాడాం. అందులో ఒక ముగ్గురికి క్యాజువల్స్ అయ్యాయి, మిగతా వాళ్ళందరికీ ఏం లేవు. గంట గడి ఉంటే అందరినీ పంపించారు. ఇది కాకుండా మాకు తెలియకుండా చాలా హాస్పిటల్లో జాయిన్ అయ్యారని సమాచారం వస్తే అన్ని హాస్పిటల్స్కి అలర్ట్ చేశాం.
ఈ కాశీబుగ్గలో ఉన్నటువంటి కిడ్నీ హాస్పిటల్కి ఒక 20 మంది ఆ బాధతో ఒక షాకింగ్ న్యూస్లో ఉండి అక్కడికి వెళ్ళారు. ఆ 20 మందికి కూడా ఎటువంటి సమస్య లేదు, అందరూ బాగానే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వరకు ఈ సంఘటనలో 9 మంది చనిపోయారు, ఒక ఇద్దరికి సీరియస్ ఉంది, మిగతా వాళ్ళందరూ స్టేబుల్గా ఉన్నారు. ఈ సంఘటన జరిగిన వెంటనే నాకు సమాచారం వస్తే నేను ఒక విలేజ్లో ఈరోజు ప్రజాసేవ కార్యక్రమం నుండి ఇమీడియట్గా వచ్చాను. ఈలోగే ముఖ్యమంత్రి గారు 4-5 సార్లు మాట్లాడారు, లోకేష్ బాబు మాట్లాడారు. ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా వైద్య సదుపాయాలు అందిస్తున్నాం. ఒకవేళ ఇక్కడ అవకాశం లేక బయటికి పంపిస్తున్నాం. ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని మెడికల్ సదుపాయాలు అందిస్తున్నాం. ఈ సంఘటన చాలా దురదృష్టకరం. ఇటువంటి పవిత్రమైన రోజున వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరగడం, అది మా జిల్లాలో జరగడం చాలా బాధగా ఉంది. అయినా సరే ప్రభుత్వం అండగా ఉంటుంది, చనిపోయిన కుటుంబాలకు అండగా ఉంటుంది. ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడడానికి అన్ని ప్రయత్నాలు చేస్తుంది.
సార్, ముఖ్యమంత్రి గారు వచ్చే ఏమైనా ఉందా సార్? షెడ్యూల్ ఉంది సార్?
ఇంకా మాట్లాడుతూ ఇప్పుడే జరిగింది. ఇప్పటికే ప్రధానమంత్రి గారు 2 లక్షల ఎక్స్గ్రేసియా ప్రకటించినట్టు ఇప్పుడే న్యూస్లో చూశాను. ఇంకా మేము సార్ అంతా ముందు అందరూ షాక్లో ఉండి కార్యక్రమం ఉన్నాం. తర్వాత ఏం చేయాలి, ముందు ఐడెంటిఫికేషనే సమస్య అయింది.
సార్ ఇక్కడ
ఇప్పటికే ఐడెంటిఫికేషన్ అయింది. 9 డెడ్ బాడీలు ఏ ఏ ఊరు అనేది ఇప్పుడు ఐడెంటిఫై చేశారు. అందులో నా నియోజకవర్గం సంబంధించి ముగ్గురు ఉన్నారు, అలాగే పలాసలో ముగ్గురు ఉన్నారు, కాశీబుగ్గలో ఇచ్చాపురంలో ఒక ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు వరకు ఐడెంటిఫై చేసాం. ముందు వాళ్ళందరికీ ఇంక్వెస్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీస్ బాడీలు అన్ని ఐడెంటిఫై తర్వాత అన్ని విధాల సహాయం చేయాలి, అన్ని విధాలు చేస్తాం.
సార్, ముఖ్యమంత్రి గారి షెడ్యూల్ ఏమైనా ఉందా?
తెలియదు, లోకేష్ బాబు షెడ్యూల్ అయితే ఉంది, బయలుదేరారు వస్తారు.
ఇక్కడ ప్రతి శనివారం కూడా కొంచెం ఏదో రష్గా ఉంది. ఈసారి అన్ఫార్చునేట్లీగా రష్ ఎక్కువైంది. కానీ ఎటువంటి సదుపాయాలు లేవు, ఎవరు కూడా లేరని అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తా ఉన్నారు.
అది ముందు అడగాలి. ఇది ఎండోమెంట్ టెంపుల్ అయితే మనం ముందు ఏర్పాట్లు చేస్తాం. ఇది ప్రైవేట్ టెంపుల్, అది కూడా కొత్త కట్టారు. మీకు నాకు తెలుసు కదా, కొత్త టెంపుల్ కడితే అంత మేరకు పికప్ అవ్వదు. అయినా సరే 2000 మంది వస్తారని చెప్పి అంచనా వేసి ఒక 6 మంది కానిస్టేబుల్ని వాళ్ళు అడగకపోయినా సరే 6 మంది కానిస్టేబుల్ని ఒక ఎస్సీని పెట్టారు అక్కడ ఎస్పీ గారు. అది సరిపోలేదు. అయితే తొక్కిసలాట అయితే కంట్రోల్ చేయాలి. తొక్కిసలాట కాదు, లైన్లో వెళ్తున్నారు, ఈ లోపు రైలింగ్ ఉంది, రైలింగ్ అందరూ పట్టుకున్నారు, అది ఊడిపడింది. దీనివల్ల ఈ సంఘటన జరిగింది. చాలా దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఏది ఏమైనా అన్ని విధాలు ఆదుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం.